Hello friends, welcome to my YouTube channel Smiley Swetha. Summer వచ్చేసింది, ఎన్నో కొత్త రెసిపీస్ తీసుకొచ్చేసింది. అందులో ఒక రెసిపీ ఈరోజు నేను చేయబోతున్నాను. సమ్మర్ అనగానే మనకి గుర్తుకొచ్చే మ్యాంగోతోని ఎన్నో రెసిపీస్ చేసుకోవచ్చు, వన్ ఇయర్ దాకా నిలువ కూడా పెట్టుకోవచ్చు. ఆ ఎన్నో రెసిపీస్లకించి ఒక రెసిపీ ఇవాళ వీడియోలో మీకోసం. ముందుగా నేను రెండు కచ్చా మ్యాంగోస్ తీసుకున్నానండి. ఈ కచ్చా మ్యాంగోని నేను బాగా వాష్ చేసేసుకొని పొట్టు తీస్తున్నాను. ఇలా పీలర్తో పూర్తిగా పొట్టు తీసేసుకున్నాక దీన్ని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఆలు చిప్స్ చేసుకోనికి యూస్ చేసుకునే తురుముది ఉంటుంది కదండి, ఇది మనం దీన్ని ఇప్పుడు తురుముకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆలు స్లైజర్తోని ఇలా మ్యాంగో మొత్తం స్లైజెస్ చేసేసుకొని పెట్టుకోవాలండి. పూర్తిగా తురుముకున్న తర్వాత ఈ వీటిని మనము ఒక కూల్ వాటర్లో ఒక వన్ అవర్ అట్లా సోక్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఈ పీసెస్ని అయితే పడేయట్లేనండి, ఇవి కూడా అలాగే పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మనము ఎప్పుడైనా పప్పు చేసుకోవాలనుకుంటే చింతపండు బదులు ఇది వేసుకుంటే పప్పు పుల్లగా ఉంటుంది. సో నేను అవి పడేయకుండా యూస్ చేస్తున్నాను. ఒక బౌల్లోకి నేను కూల్ వాటర్ తీసుకున్నాను. ఆల్రెడీ ఈ వాటర్ని నేను రిఫ్రిజిరేటర్లో కొంతసేపు పెట్టి స్టో స్టోర్ చేశాను. సో కూల్గా ఉన్నాయి. ఇందులోకి నేను సాల్ట్ యాడ్ చేసి కలిపేసానండి. నేను దొడ్డు వేసాను వల్ల గల కొంచెం కడగలేదు, అందులో నానబెట్టేస్తే అదే కడిగిపోతుంది రెండు కలిపి అనేసి ఉడుకున్నాను. సో ఇప్పుడు ఇందులోకి నేను మ్యాంగోస్ని యాడ్ చేసేస్తున్నాను. మ్యాంగోస్ పూర్తిగా ఇలా యాడ్ చేసేసి ఒక థర్టీ మినిట్స్ లేదా వన్ అవర్ అయినా పర్లేదు, మనం సోక్ చేసి పెట్టుకోవచ్చు ఇందులో. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నానండి ఒక వన్ అవర్ దాకా, లేదా హాఫ్ అన్ అవర్ అయినా పర్లేదు. ఇప్పుడు నేను అల్లం తీసుకున్నాను. అల్లం పౌడర్ చేయడానికి కూడా అల్లం నానబెట్టి పెట్టేశాను ఆల్రెడీ. సో ఇది శుభ్రంగా నానబెట్టేసి మట్టి మొత్తం పోయేటట్టు వాష్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పీలర్తోని పీల్ చేస్తున్నాను. ఇలా నానబెట్టేయడం వల్ల నాకు పీల్ చేస్తే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. మనం ఎప్పుడన్నా అల్లం పేస్ట్ చేసుకోవాలనుకుంటే ఈ టిప్ మీరు ఫాలో అవ్వచ్చు, ఈజీగా మీకు పీల్ అయిపోతుంది పొట్టు. ఇప్పుడు దీన్ని కూడా నేను సేమ్ ఆలుగడ్డ తురుముకునే దాంతో స్లైసెస్ లాగా చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా చిన్న చిన్న స్లైసెస్ లాగా అయినాయి. సో ఇలాగే మొత్తం రెండింటిని నేను స్లైసెస్ చేసేసుకుంటున్నాను. ఇలా పూర్తిగా స్లైస్ చేసేసుకున్న తర్వాత వీటిని ఎండలో పెడతానండి. ఇప్పుడు వీటిని ఏమి నార్మల్గా వాటర్లో సోక్ చేసుకునే అవసరం లేదు. వీటిని డైరెక్ట్గా అలాగే సన్లైట్కి ఎండబెట్టేసుకోవచ్చు. నేను మంచిగా ఒక పేపర్ కవర్ పరిచానండి. నేను బాల్కనీలో పెడుతున్నాను, మీరు కావాలంటే మేడ పైన కూడా పెట్టుకోవచ్చు. బాల్కనీలో ఒక పేపర్ కవర్ వేసాను. అందులో ఈ మ్యాంగో పీసెస్ ఉన్నాయి కదండి, ఈ టూ పీసెస్ నేను చెప్పాను కదా పప్పులో యూస్ చేసుకోవచ్చు అని, అందుకే ఇవి కూడా ఎండపెట్టడానికి అక్కడ పెట్టాను. అలాగే మనం స్లైసెస్ చేసుకున్న ఈ మ్యాంగో రా మ్యాంగో పీసెస్ అన్నిటిని స్ప్రెడ్ చేసి అక్కడక్కడ పరిచాను. అలాగే మనం తీసుకున్న ఈ జింజర్ స్లైసెస్ని కూడా ఈ పేపర్ కవర్ పైన వేసేసాను. ఇవి ఒక టూ డేస్ కానీ త్రీ డేస్ కానీ పౌడర్గా కావాలి అంటే మనం ఒక ఫోర్ డేస్ అన్న ఎండలో పెట్టుకోవాలి. ఇక చూడండి, నేను ఒక ఫోర్ డేస్ తర్వాత ఇవి ఎండిపోయాయి, ఇలా గట్టిగా అయిపోయాయి. ఇలా ఉంటేనే మనకి మిక్సీలోకి మంచిగా గ్రైండ్గా పౌడర్ లాగా చేసుకోనికి వస్తుంది. సో ఈ మ్యాంగో పీసెస్ ఉన్నాయి కదండి, ఇవి నేను అట్లాగే పక్కన ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసేసాను పప్పులోకి. సో ఇదేమో జింజర్ది స్లైసెస్ అండి, ఇది కూడా పూర్తిగా ఎండిపోయింది. ఇలా ఈ రెండింటిని మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నామండి. సపరేట్ సపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇగో ఇలా సపరేట్గా గ్రైండ్ చేసుకొని నేను ఇది స్టోర్ చేసుకుంటానండి. ఫ్రిడ్జ్లోనైనా పెట్టి స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా ఒక చిన్న టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇది మనకి ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది, చాలా యూస్ఫుల్ కూడా అవుతుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతోని మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching. Bye bye.